Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? Please like my video, subscribe to my channel. ఈ మూడు ఉంటే మన కిచెన్ ఎంత జిడ్డు పట్టినా ఈజీగా శ్రమ లేకుండా క్లీన్ చేసుకోవచ్చు. ఒకటి పాత బ్రష్, ఒక షాంపూ ప్యాకెట్. మనము షాపుల నుండి క్యారీ బ్యాగ్ తెచ్చుకుంటాం కదా, ఏమైనా ఐటమ్స్ తెచ్చుకున్నప్పుడు ఈ క్యారీ బ్యాగ్ను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. అసలు ఇంత ఈజీగా ఇంత యూజ్ అవుతుందని మీకే ఆశ్చర్యం అవుతుంది. ఇలా ఇది ఈ సైజులో కట్ చేసి పెట్టుకోండి. మన కిచెన్లో ఎటువంటి ఆయిల్ మరకలైనా ఏదైనా సరే చిటికలో వదిలిపోతాయి. అంత సింపుల్గా ఉంటుంది. ఇప్పటి వరకు మీకు ఎవ్వరు చూపించి ఉండరు. ఇదైతే ఒక బౌల్లోకి కొన్ని వాటర్ తీసుకోండి. గోరువెచ్చని నీళ్ళైతే ఇంకా బాగుంటుంది. అందులో షాంపూ, మీ ఇంట్లో ఏ షాంపూ ఉంటే అదే యూజ్ చేయండి. నేనైతే ఒక ప్యాకెట్ మొత్తం వేస్తున్నాను. ఒకటి పాత ప్యాకెట్ ఉంటుంటే ముందైతే కొంచెం వాడాను. తర్వాత కొత్త ప్యాకెట్ ఓపెన్ చేసి అది కూడా మొత్తం మిక్స్ చేసుకుందాం ఈ వాటర్లో. ఒక షాంపూ అయితే మొత్తం పట్టింది నా కిచెన్కి. ఇప్పుడు మనము ఇలా పట్టింది. ఇక మన కిచెన్లో కౌంటర్ పైన కానీ కబోర్డ్స్ కానీ ఎక్కడైనా సరే, ఇప్పుడు మన స్విచ్ బోర్డ్స్ ఉంటాయి కదా, అవైతే ఆయిల్ మరకలు పడి పడి ఎంత అంటే మొత్తం ఎల్లో కలర్ అయిపోతూ ఉంటాయి. వాటిని ఎంత ఈజీగా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ముందు షాంపూని కౌంటర్కి అప్లై చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ముందే ఇది అంతా పట్టేసి ఇంకా మనం లాస్ట్లో ఇది క్లీన్ చేసుకోవచ్చు. ముందు పట్టించడం వల్ల ఏంటంటే ఈజీగా వదిలిపోతుంది, ఎటువంటి జిడ్డు అయినా ఆయిల్ మరకలైనా ఏదైనా. అందుకే ఫస్ట్ అయితే దీనికి అంత అప్లై చేసి వదిలేస్తున్నాను. ఆ తర్వాత మన కిచెన్లో ఎక్కడైతే జిడ్డు ఆయిల్ మరకలు ఉంటాయో అవి ఎట్లా క్లీన్ చేసుకోవాలో ఈజీ పద్ధతిలో చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ మనం ఎప్పుడు మిక్సీ పడతాము. ఈ మిక్సీ పట్టిన దగ్గర చూడండి ఎంత జిడ్డు ఉంటుందో అసలు. దాన్ని ఎప్పుడైనా సరే మీరు మీటర్ ఆఫ్ చేసి చేసుకోండి. అందుకే చేయి పెట్టకుండా ఓన్లీ మన పాత బ్రష్ ఏవైతుందో, ఇప్పుడు మనము ఆ క్లాత్తో ఆ క్యారీ బ్యాగ్ క్లాత్ ఏదైతే ఉందో దాంతో రుద్దాం కదా, రుద్దిన తర్వాత ఇట్లా పాత బ్రష్ అయితే నేను కూడా మెయిన్ ఆఫ్ చేయాలి, మన మెయిన్ పైన ఉంటుంది, నాకు అందట్లేదని చెప్పేసి ఇంకా దాన్ని నేను టచ్ చేయకుండా పాత బ్రష్తో ఇట్లా పాత బ్రష్తో అయితే ఈజీగా అందులో పట్టిన జిడ్డు అయితే ఈజీగా పోతుంది. ఇదైతే చాలామంది కిచెన్లో ఇదైతే కంప్లైంట్ అయితే ఒకటి ఉంటుంది. ఇది క్లీన్ చేయడం ఎట్లా అంటే కరెంటుతో కూడింది కాబట్టి కొంచెం భయంగా ఉంటుంది కాబట్టి ఇట్లా ఈజీగా క్లీన్ చేసుకోండి. ఆ చుట్టుపక్కల ఈ క్యారీ బ్యాగ్ క్లాత్ ఏదైతే ఉందో దాంతో మొత్తం కూడా మనం వేడి నీళ్ళల్లో పెట్టాం కదా షాంపూ, ఆ షాంపూతో మొత్తం ఇట్లా క్లీన్గా నీట్గా చేసుకోవాలి. చూడండి ఆఫ్టర్ ఎలా ఉందో, చాలా ఇప్పుడైతే తలతల అని మెరిసిపోతుంది. అలాగే మన మిక్సీ పైన కూడా అలాగే ఉంటుంది అంతా కూడా. ఆ మిక్సీ పైన ఉండేది కూడా మొత్తం ఇట్లా మన షాంపూ లిక్విడ్ అంతా ఇట్లా అప్లై చేసేసి దాంతోనే ఇంక ఇవి మనము వేరే క్లాత్లు ఏదైనా పెట్టామంటే ఏమవుతుందంటే మొత్తం కూడా మళ్ళీ క్లాతులు పెడితే మళ్ళీ అవి వాష్ చేసుకోవాలి, జిడ్డు జిడ్డు ఉంటాయి. ఇవేంటంటే ఇట్లా తుడిచేసి ఇక బయట పడేయడమే, వీటితో మనకు పని ఉండదు. క్లాత్ అయితేనే ఇంకా అవి నానబెట్టేసి అంటుకుపోతూ ఉంటాయి కదా. ఇక్కడ చూడండి ఆయిల్ క్యాన్స్ కూడా అప్పుడప్పుడు మనం ఎంత క్లీన్ చేసినా మనం రోజువారీగా వాడుతుంటే ఇట్లా జిడ్డు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా నేను ఇది ఒక 20 డేస్కి ఒకసారి క్లీన్ చేస్తాను. ఇంకా రోజు చేసుకోం కదా. ఇదైతే హాట్ వాటర్ నిమ్మకాయతో నేను చేసినప్పుడు క్లీన్ చేస్తాను. అయితే ఇప్పుడు రోజువారీ డిప్ చేసి మొత్తం క్లీన్ చేశాను, నీట్గా ఉంది. మళ్ళీ ఫైనల్గా మీకు చూపిస్తాను అది ఎలా అయిందనేది. ఇది కూడా కౌంటర్ పక్కనే ఇంకొక స్విచ్ బోర్డు ఉంటుంది. ఇది ఓవెన్ పెట్టుకోవడానికి అట్లా ఇచ్చారు. దీనిపైన కూడా చూడండి ఎంత జిడ్డు అయితే ఉందో. ఇదంతా అప్లై చేసిన తర్వాత ఓన్లీ బ్రషే, చేయి పెట్టకూడదు. జస్ట్ నేను చుట్టుపక్కల మనం కట్ చేసుకున్న క్లాత్తో మొత్తము తుడిచేస్తున్నాను. ఇవన్నీ కూడా చాలా సింపుల్ అన్నమాట, ఈజీగా వదిలిపోతుంది. మళ్ళీ ఆ క్లాత్లు పిండాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా బయట పడేయడమే. చాలా సింపుల్, మంచిగా అనిపించింది. అవి ఎప్పుడు మన ఇంట్లో మనము చాలా తెస్తూ ఉంటాము షాప్కి వెళ్ళినప్పుడు, అవన్నీ వేస్ట్గా ఉంటాయి. ఇక్కడ నుంచి వచ్చినప్పుడు స్టోర్ చేసుకుని దాచిపెట్టుకొని ఇట్లా కిచెన్ అంతా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా పాత బ్రష్తో మొత్తం కూడా మీరైతే మ్యాక్సిమం మీటర్ ఆఫ్ చేసి చేసేసుకోండి. నేనంటే లైటింగ్ ఉండాలి కదా వీడియో కోసమని నేను అట్లా ఆన్లో ఉంచాను. తప్పకుండా మీరైతే మీటరు ఆఫ్ చేసి క్లీన్ చేసేసుకోండి. అందుకే నేనేం టచ్ చేయట్లేదు, జస్ట్ ఇక మొత్తం అది దాంతో తుడిచేసాను కదా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఫైనల్గా మళ్ళీ పొడి క్యారీ బ్యాగ్ క్లాత్ ఏదైతే ఉందో దాంతో మొత్తం నీట్గా తుడిచేసుకున్నాను. అదే చిమ్నీ పైన కూడా ఎంత జిడ్డు ఉంటుంది కదా. ఇప్పుడు చిమ్నీ చూద్దాం. చిమ్నీ పైన చూడండి, అంటే మనం ఎప్పుడు చేసుకున్నా నేనైతే మ్యాక్సిమం 15 డేస్కి ఒకసారి చిమ్నీ పైన క్లీన్ చేస్తూ ఉంటాను. అయినా సరే మనం ఎప్పుడు పోపులు వేస్తూ ఉంటాం, వంటలు చేస్తూ ఉంటాం, అసలు ఎంత పడుతూనే ఉంటుంది. ఎంత జిడ్డుగా ఉంటుందంటే మనం ఎంత చేసినా కూడా చిమ్నీ పైన ఆటోమేటిక్గా రోజుకు 2-3 సార్లు వంటలు ఎన్నో చేస్తూ ఉంటాం. చూడండి ఎట్లా పట్టేసిందో దీనికైతే, మళ్ళీ నీట్గా వచ్చేస్తుంది. షాంపూ అయితే ఎంత మంచిగా చేస్తుంది తెలుసా, చాలా బాగా. మీ దగ్గర ఇంకా కార్తీక షాంపూ కానీ ఇంకెలాంటి మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ వేడి నీళ్ళు రెండు కలిపేసి స్ప్రే చేసే బాటిల్లో ఫిల్ చేసేసి ఈ గాజు కబోర్డ్స్ ఏవైతే ఉంటే వాటి మీద స్ప్రే చేసి మైక్రో ఫైబర్ టవల్తో క్లీన్ చేయండి, తలతలాన్ని మెరిసిపోతూ ఉంటాయి. ఇంతకుముందు అయితే నేనైతే దీనికోసం ఒక క్లాత్ పెట్టి అదైతే ఇంత జిడ్డు అయితే దాన్ని మళ్ళీ హాట్ వాటర్లో సర్పు వేసి నానబెట్టి మళ్ళీ దాన్ని వాష్ చేయడం. ఇప్పుడు అలాంటిది ఏం లేదు. ఇంక వీటితో ఎంత జిడ్డు వీటికి పట్టినా ఇవి డైరెక్ట్గా పడేయటమే. ఇప్పుడు ఒక పెద్ద క్యారీ బ్యాగ్ నేను తీసుకున్నాను కదా, అదంతా కూడా నా కిచెన్కి వచ్చేసింది, అంత పట్టేసింది అనమాట.
ఎంత మనం తుడిచినా కూడా మనం కుక్ చేస్తూ ఉంటాం కాబట్టి పడుతూనే ఉంటుంది కాబట్టి ఈజీగా ఇప్పుడు 2-3 డేస్కి ఒకసారి కూడా దీంతోనే డైరెక్ట్ ఇట్లా అనేసి బయటపడేయచ్చు. ఇవి చూసారు కదా, మీ కళ్ళ ముందే చేస్తున్నాను. ఇన్ని వాడేసాను చూడండి ఎంత జిడ్డు అనేది వచ్చిందో. ఇవన్నీ కూడా అసలు ఇంకా డస్ట్బిన్ కవర్లో వేసేస్తున్నాను. ఇంకా ఇది ఓన్లీ హాఫ్ మాత్రమే అయింది. ఇంకా కొన్ని తీసేసుకొని మళ్ళీ చేసేసుకోవాలి. చిమ్నీకి అంత త్వరగా అయిపోదు కదా. చిమ్నీ దగ్గర కింద కబోర్డ్స్ కానీ వీటికంతా పడుతూ ఉంటుంది కదా మనం వంట చేసినప్పుడు. చూసారు కదా ఎంత ఈజీగా పోతుందంటే, చాలామంది అర్బన్ క్లీన్లో పెట్టేసుకొని ఇట్లా చేపించుకుంటారు. ఇంత సింపుల్గా వీటితో చేసేసుకోండి, మనకు శ్రమ కూడా నాకైతే చాలా తక్కువ అనిపించింది. చూసారా చిమ్నీ దగ్గర ఎట్లనైనా ఆయిల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అన్నీ ఎక్కువ పట్టేసినాయి అసలు నా వాటికైతే. నేను ఎప్పటికప్పుడు మరి మనకున్న ఓసిడీకి అయితే అసలు 15 డేస్కి ఒకసారి అంతా క్లీన్ చేస్తేనే మనకు మనసు ప్రశాంతంగా అనేది ఉంటుంది. నాకైతే అంతే బాబోయ్, ఎంత ఈ ఓసిడి వల్ల కూడా కొంచెం ఎక్కువ క్లీన్ ఉండాలనేది బాగుంటుంది. ఎక్కడ ఒక ఆయిల్ మరక పడొద్దు, ఎక్కడ కూడా కొంచెం పసుపు కానీ ఉప్పు కానీ ఎక్కడ కూడా కొంచెం కూడా పడొద్దు, వాటికి ఏ వేటికి ఒక వాటికి అంటకూడదు అనేది ఉంటుంది. అంటే ఉప్పుది కారానికి, కారంది ఉప్పుకి అట్లా అంటనివ్వకుండా అట్లా శుభ్రంగా ఉంచుకోవడం అంత ఓసిడి ఉంటుంది. ఇక్కడ మనకు లైటర్ కూడా మన కిచెన్లోనే ఉంటుంది కాబట్టి ఎప్పుడు జిడ్డు పడుతూ ఉంటుంది. అదే షాంపూతో పెట్టేసి నేను ఫస్ట్ అయితే ఆ క్లాత్తో తుడిచేసిన తర్వాత షాంపూతో పెట్టేసి మళ్ళీ మొత్తం కూడా షాంపూ వాటర్ అప్లై చేసి ఈ విధంగా నీట్గా క్లీన్ చేసిన. ఇక్కడ చూడండి ఆయిల్ can కూడా ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. ఇదంతా కూడా ఇప్పుడు వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా, అందుకని చెప్పేసి అన్నీ కూడా నేను ఆల్రెడీ చేసి కూడా 15-20 డేసే అవుతుంది, మళ్ళీ ఇంకా స్టార్ట్ చేశాను. ఇంతకుముందు అంతా అప్లై చేశాను కదా, వాటర్ క్లీనింగ్ మొత్తం చేసేసుకొని మళ్ళీ మైక్రోఫైబర్ టవల్తో మొత్తం కూడా వాటర్ లేకుండా క్లీన్గా తుడిచేసాను. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా ఈ మూడిటితోనే ఎంత ఈజీ పద్ధతిలో క్లీన్ అయిపోయిందో కిచెన్ అనేది. చాలా చూడండి బిఫోర్ ఆఫ్టర్కి ఎంత షైనీ వచ్చిందో స్విచ్ బోర్డులు అయితే. ఇక్కడ మిక్సీ కానీ ఇవన్నీ కూడా మనకు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాంటి సింపుల్ చిట్కాలు మనం వాడామంటే మన కిచెన్ ఎప్పుడు కూడా తలతలమని మెరిసిపోతూ ఉంటుంది. ఇక్కడ కబోర్డ్స్ పైన కూడా అదే లిక్విడ్ అప్లై చేసేసి ఈ మైక్రోఫైబర్ టవల్తో తుడిచేస్తున్నాను. ఎందుకంటే అది చిన్నది కదా, అదంతా ఇంత పెద్ద వాటిని తుడవడం కష్టం కాబట్టి దీనికి ఏం అంత జిడ్డు ఉండదు కాబట్టి నేను ఇట్లా తుడిచేసుకుంటున్నాను ఈ క్లాత్తో. ఈ గ్లాసెస్ పైన కూడా స్ప్రే చేసి నేను ముందే తుడిచాను.
అట్లా వారానికి ఒకసారి కూడా అట్లా స్ప్రే చేసి, అంటే కిచెన్లో ఉండే మిర్రర్స్ అన్నీ కూడా, కబోర్డ్స్ మిర్రర్స్ అన్నీ కూడా మంచిగా తలతలని మెరవాలంటే వీక్లీ వన్స్ కూడా అట్లా స్ప్రే చేసి పైనుంచి మైక్రోఫైబర్ టవల్తో క్లీన్గా చేయవచ్చు. ఇక్కడ చూడండి, ఆయిల్కి అండ్ ముందు చూపించినప్పుడు ఎంత జిడ్డుండే దాంతో మంచిగా చక్కగా నీట్గా చేసేసాను. అన్ని కబోర్డ్స్ గ్లాస్ కూడా అంతా కూడా ఎంత షైనీగా ఉందంటే, ఇక్కడ చూడండి చిమ్నీ కూడా ఎంత నీట్గా అయిపోయిందంటే, ఇంకా మనకు అవి మొత్తం వాడేసుకొని ఇంకా బయట పడేసాం, ఇంకా వాటిని వాష్ చేయాలి అన్న థింక్ అలాంటివి ఏం లేదు కదా. మన కిచెన్ ఈజీగా క్లీన్ అయిపోయింది. ఒక పాత బ్రష్, ఒక షాంపూ, ఈ క్యారీ బ్యాగు ఒకటి ఉంటే సరిపోతుంది. మన కిచెన్ అనేది ఈజీగా సింపుల్గా మనము క్లీన్ చేసుకోవచ్చు. మీకైతే I hope ఈ వీడియో అయితే మీకు చాలా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నిన్న దాంతో తుడిచిన తర్వాత మళ్ళీ ఒకసారి టవల్తో తుడిచాను, అసలు ఏమీ లేదు. అలాగే మనము ఇదంతా చేసుకున్నప్పుడు కూడా డైలీగా వాడుతూ ఉంటాం కదా, ఉప్పు డబ్బాలు, పసుపు అండ్ కారమే, పోపు దినుసులవి, ఏమైనా చట్నీస్ ఉన్నా అవన్నీ ఖాళీ చేసినప్పుడు ఇట్లా మొత్తం వాష్ చేసేసుకుంటేనే, అంటే మనం మన కిచెన్ క్లీన్ చేసినప్పుడు మనం డైలీ వేరి వాడేటి వాష్ చేసుకోకపోతే ఎంత అయినా కూడా జిడ్డుగా అనిపిస్తాయి. ఇప్పుడు సాల్ట్, పసుపు డబ్బాలు, పోపు దినుసుల బాక్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటేనే నేనైతే అంతే ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఇట్లా కిచెన్ ఏదైనా తుడిచామంటే ఇవి డైలీ వేరి వాడేటివి వెంటనే క్లీన్ చేసుకోవాలనిపిస్తుంది. ఇవి ఇంకొక డబ్బాలోకి మార్చేసుకొని ఇవి క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఇందులో ఫిల్ చేసుకుంటాను అన్నీ కూడా. చాలా నీట్గా ఇట్లా పెట్టుకుంటేనే నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అయిపోయినప్పుడు చేసుకోవచ్చు. అంటే పసుపు అయిపోయిన వెంటనే పసుపు డబ్బా క్లీన్ చేసుకోవడం, సాల్ట్ అయిపోయిన వెంటనే సాల్ట్ డబ్బా క్లీన్ చేసుకోవడం, ఇట్లా పోపు దినుసులు కూడా మనం ఎప్పుడు రెగ్యులర్గా చేతులు పెడుతూ ఉంటాం కదా, జిడ్డుగా ఉంటాయి కాబట్టి క్లీన్ చేసి పెట్టుకోండి. ఈ శ్రావణ మాసంలో మీకు ఎంతోగానో ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే షేర్ చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.